సరిగ్గా అమెరికా వెళ్ళాలి అంటే, వీసా కావాలి అంటే ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాల్సిన పరిస్థితి వస్తున్నట్టు కదా అనిపిస్తుంది సార్. మధుమేహము, స్థూలకాయం ఎవరికైతే ఉందో అటువంటి వారికి ఇక వీసా కష్టమే అని కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఈ నిబంధనల ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ నిబంధనల వెనుకున్న రీజన్ ఏమై ఉండొచ్చు సార్?
అంటే ట్రంప్ ఈ నిబంధన ఎంతకాలం ఉంటుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ నిబంధన కూడా ఎంతకాలం ఉంటుంది, రేపొద్దున మారుస్తాడో తెలియదు. మన హెచ్ వన్ బి వీసాల పైన విన్యాసాలు చేశాం. మొదలు లక్ష డాలర్లు కట్టాలి అందరూ అన్నారు. ఆగమేఘాల మీదకు వీకెండ్లో గల అందరూ అమెరికా చేరుకోవాలని బెదిరించాడు. అసలు సమయం కూడా ఇరవై నాలుగు గంటలు లేకముందు మీరు కనుక ఇతర దేశాల్లోనే అలాగే ఉండి ఉంటే తమ తమ దేశాల్లో అమెరికాకు రాలేరని బెదిరించారు. దాంతో పెద్ద ఎత్తున క్యావోస్ గందరగోళం ఏర్పడింది. విమాన ఛార్జీలు పెరిగాయి. చాలామంది ఉరుకులు పరుగుల మీద అమెరికాకు వెళ్ళారు. తర్వాత మెల్లగా వివరణ ఇవ్వడం మొదలుపెట్టారు. అందరూ అవసరం లేదు, ఎగ్జిస్టింగ్ హెచ్ వన్ బి ఉన్న వాళ్ళకి అవసరం లేదు, కొత్తగా హెచ్ వన్ బి పిటిషన్ చేసినప్పుడు మాత్రమే అవసరము, రెన్యువల్కి అవసరం లేదు అని మళ్ళీ సెలవిచ్చారు. సో ఇలా ట్రంప్ వీసా నిబంధనల్ని ఎప్పుడు ఎన్ని రకాలుగా మారుస్తారో ఎవరికి తెలియదు. ఇప్పుడు దాని మరి ఊబకాయము లేదా Obesity, డయాబెటిక్స్ పైన ఆ వీసాలు ఆ నిరాకరిస్తే అసలు ఎవరికి వీసాలు ఇస్తారు ట్రంప్ అసలు? సో ఇవాళ పత్రికల్లో వచ్చింది, ఈవెన్ టూరిస్ట్ వీసాలకు కూడా వచ్చింది. మరి నేను పూర్తిగా ఆర్డర్ చూడలేదు, ఎందుకంటే ట్రంప్ వ్యాఖ్యల్ని మనము మీడియా కథనాల ఆధారంగా కూడా విశ్లేషించడం చాలా ఇబ్బందికరం. సో భారతదేశంలో diabetic is like an epidemic. చాలామందికి డయాబెటిక్ ఉంటుంది. సో డయాబెటిక్ లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇవాళ రేపు ఒక ఏజ్ దాటితే మెజారిటీ డయాబెటిక్ ఉన్న ఆశ్చర్యపడాల్సింది లేదు. దానికి బేసిస్ ఏంటి? డయాబెటిక్ ఏమన్నా అంటురోగమా? మీరు Obesity ఏమన్నా అంటురోగమా? లావు లా బరువు ఊబకాయం ఉండడము అంటురోగమా? అయినా ఈ ప్రాబ్లం అమెరికాలో లేదా? మీకు అమెరికాలో ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యలో Obesity ఒకటి. మీరు ఎవరైనా చూడండి, అమెరికానే కాదు, మీరు మెక్సికన్స్ చూడండి ఎంత లావుగా ఉంటారో చూడండి ముఖ్యంగా. సో అమెరికాలో బిగ్గెస్ట్ ప్రాబ్లంలో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తిని మీకు షుగర్ సాల్ట్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఇంటేక్ పెరిగి అమెరికాలో Obesity బాగా పెరుగుతుంది. వెల్, ఇండియాలో కూడా Obesity ఒక మేజర్ ఇష్యూ కాదని అనను, అది కూడా పెరుగుతుంది, యంగర్ జనరేషన్లో కూడా పెరుగుతుంది. మరి దీనికి ఏ రీజన్ రీత్యా ఆపుతున్నాడు? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. డయాబెటిక్స్కు Obesity కి వీసాలకి ఏం సంబంధము? ఎలాగైనా వాళ్ళకేమి ఇక్కడ ప్రభుత్వం ఏమి వైద్య సదుపాయాలు అందించవు. కొన్ని యూరోపియన్ దేశాల్లో వైద్య సదుపాయాలు ప్రభుత్వం ఇస్తుంది కనుక మీకు పోనీ మాకు ప్రభుత్వానికి భారం అవుతుంది అంటే, ఎవరు ఈవెన్ టూరిస్ట్ వీసా మీద వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే రావాలి. ఇక్కడ ఏమీ పబ్లిక్ హెల్త్ పైన బర్డన్ ఉండే అవకాశం లేదు. పోనీ కరోనా లాగా ఇదేం వైరస్ కాదు Diabetes. కానీ మరి ట్రంప్కి ఎవరైనా డయాబెటిక్స్ వైరస్తో వస్తుందని చెప్పిండ్రేమో నాకు తెలియదు.
కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Tell me.
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
Diabetics Trump science నమ్మడు, మూఢనమ్మకాలు నమ్ముతాడు. మీకు పారాసిటమాల్ కనుక వేసుకుంటే ఆటిజం వస్తుందని చెప్పి సంచలనమైన వ్యాఖ్యలు చేసి అబాస్పాలయ్యాడు కూడా. వరల్డ్ గ్లోబల్ సైన్స్ కమ్యూనిటీ కూడా దాన్ని ఖండించింది. పారాసిటమాల్కు ఆటిజానికి లింక్ ఏంటి, కొరిలేషన్ ఏంటి? పారాసిటమాల్ మన దేశంలో క్రోసిన్, డోలో సిక్స్ ఫిఫ్టీ ఎంతమంది వేసుకుంటారు చెప్పండి? ఈవెన్ కోవిడ్ మొదట్లో అసలు కోవిడ్ ఒక వైరస్, దాని గురించి భయపడాల్సింది లేదు అన్నాడు. వ్యాక్సిన్లపై కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు, మాస్క్లపై మాట్లాడాడు. అందువల్ల ట్రంప్ తీసుకునే నిర్ణయాల్లో సైంటిఫిక్ బేసిస్ ఏమీ ఉండదు. ఏదో ఒక రూపంలో ఒక ఫియర్ క్రియేట్ చేయాలన్నది ట్రంప్ లక్ష్యం. వాస్తవంగా అమెరికా ఇమ్మిగ్రెంట్లు లేకుండా అమెరికన్ ఎకానమీ ఈరోజు ఈ స్థాయిలో ఉండదు. అమెరికాకు వీసాలు తీసుకొని వస్తున్నారంటే అది అమెరికాకే లాభం, అది మనకన్నా ఎక్కువ. ఎందుకంటున్నానంటే అమెరికాలో కూడా పెరుగుతున్న నిరుద్యోగము, అసమానతలు, ఇప్పుడు జాబ్లెస్నెస్ గణనీయంగా పెరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో ఒక పది లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారు. దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఎత్తే నెడుతున్నారు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటే కారణం కాదు, కాస్ట్ కటింగ్ ఒక కారణము, ఎకానమిక్ డౌన్ టర్న్ అది కూడా ట్రంప్ విధానాల పుణ్యమాని రెండవ కారణము. మూడవ కారణం ఏంటంటే ఆ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ పెరగక ఎకనామిక్లో అవసరమైన ట్రిగర్ రావడం లేదు, డాలర్ వాల్యూ గణనీయంగా పడిపోతుంది. ఈ ఆర్థిక సమస్యల వల్ల ప్రజల్లో అసహనం పెరుగుతోంది. ఆ అసంతృప్తిని, అసహనాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూనే ట్రంప్ అధికారంలోకి వచ్చారు. అంటే విదేశీయులు వచ్చి మన దేశ అవకాశాలను తీసుకెళ్తున్నారు అనేది ప్రచారం చేసి ట్రంప్ అధికారంలోకి వచ్చాడు. సో అందువల్ల ట్రంప్ ఇప్పుడు ఆ భయాన్ని ప్రజలకు, అంటే మార్కెటింగ్ ఫియర్ అంటారు, అంటే ఫియర్ను సేల్ చేయడం కూడా ఒక సేల్స్ మెన్ ఆఫ్ ఫియర్. ట్రంప్ ఒక సేల్ ఆఫ్ ఫియర్గా పనిచేస్తున్నాడు. సో మీకు ఆ భయాలను క్రియేట్ చేసి ఒక రకంగా భయ భయపెట్టి ప్రజల్ని తన ఓట్ బేస్ నిలబెట్టుకోవడం అనేది ట్రంప్ ఆలోచన. సో ఆలోచనలో భాగంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అందువల్ల మీకు డయాబెటీస్కు, Obesity కి, వీసాలకు ఏంటి లింక్? మీకు ఇలా రకరకాల ఆరోపణలు. ఇది ఒకటే కాదు, సోషల్ మీడియాలో వాళ్ళ పోస్టులను మేము వెరిఫై చేస్తాం, సో సోషల్ మీడియా పోస్టుల ఆధారంగా మేము వీసాలు ఇస్తామని కూడా వీసాలను పరిశీలిస్తామన్నాడు.
సో ఎవరికి అందరికీ అమెరికన్ కార్యాలయంలో ఏమైనా డాక్టర్లను పెట్టి టెస్ట్ చేస్తారా? మీకు కావాల్సింది ఏంటి? అమెరికాలో వీసా రావటానికి అక్కడ సెటిల్ అవుతారన్న భయం ఉంటే వీసా ఇవ్వరు. ఇక్కడ రిటర్న్ రావాలి కనుక ఇల్లీగల్గా అక్కడేమైనా సెటిల్ అవుతారని. లేదు అమెరికన్ సమాజానికి ఏదైనా హాని కలిగిస్తారంటే ఇప్పుడు వైరస్తో ఉన్న వాళ్ళపైన ఆంక్షలు పెడతారు, కోవిడ్ అప్పుడు పెట్టారు. కానీ Obesity వల్ల కానీ Diabetes వల్ల కానీ ఎవరికీ ప్రమాదం లేదు కదా. అందువల్ల I don't think he will stand by it. అది నిలబడుతుందని కూడా నేను అనుకున్నాను. మరి చూద్దాం ఏ రకంగా ఉంటుందని. కానీ ఉద్దేశం ఏంటి అంటే ఏదో రూపంలో ఒక భయోత్పాతాన్ని సృష్టించాలి, విదేశీయుల పైన తాను చాలా బలంగా ఉన్నాను అని తన ఓటర్లకు చెప్పుకోవడం అనేది ట్రంప్ లక్ష్యం.